హాయ్ హలో, నేను మీ Vijay Kumar illuri. ఈరోజైతే మనం ఒక కొత్త న్యూస్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. ఇంకా ఎవరైనా కొత్త వారు చూస్తుంటే మన ఛానల్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఈ చిన్న పని వల్ల నాకు కూడా ఆదరణ పెరుగుతుంది. ఇంకా వీటి గురించి కొత్త కొత్త అప్డేట్స్ మీ ముందుకు తీసుకెళ్తాను. ఇక మనం సూటిగా సుత్తి లేకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇందిరమ్మ గ్రామీణ ప్రాంత అర్హుల జాబితాపై కేంద్రం మూలిక. తాము రూపొందించిన యాప్తో సర్వే చేస్తేనే వివరాలు తీసుకుంటామని స్పష్టీకరణ. మళ్లీ సర్వే చేసి వివరాలు ఇవ్వాలని సూచన. కేంద్ర నిబంధనల మేరకే సర్వే చేశామని ఆమోదించాలని కోరిన రాష్ట్ర ప్రభుత్వం. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం వేగ వేల గందరగోళం. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే ఒక మెలిక పెట్టింది. ఎందుకంటే మేము ఏదైతే పెట్టినామో యాప్లో దాంట్లోనే మీరు సర్వే చేయాలి, మీరు మీరు సృష్టించిన యాప్లో చేస్తే మాత్రం మేము ఇందుకు ఇందిరమ్మ ఇళ్లకు మేమైతే సపోర్ట్ చేయమని ఒక మెలిక అయితే పెట్టేసినారు. దానివల్ల వీళ్ళు అంటున్నారు, మన రాష్ట్ర ప్రభుత్వం అంటుంది, మీరు ఏదైతే నిబంధనలు ఇచ్చినారో దాని ప్రకారం మేము సర్వే చేసాము కాబట్టి మీరు మాకు సపోర్ట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే కోరుతుంది. ఇక మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే సమయంలో ఇది ఒక మెలిక అయితే అవుతుంది. మరి దీని గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. రాష్ట్రంలో పేదల ఇళ్లకు సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు పథకం అమలు విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య మళ్లీ పేచీ నెలకొంది. గ్రామీణ ప్రాంత ఇళ్ల కోసం అంది సుమారు ముప్పై లక్షల దరఖాస్తులు సర్వే చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇరవై మూడు లక్షల దరఖాస్తులను అర్హులుగా గుర్తించి జాబితా సిద్ధం చేసింది. ఆ దరఖాస్తులను కేంద్ర ప్రభుత్వానికి అందజేసింది. అయితే ఇక ముప్పై లక్షల మంది దరఖాస్తులు పెట్టుకున్నారు. దీన్ని మొత్తం సర్వే చేసి కేంద్ర ప్రభుత్వానికి అయితే పంపించింది మన రాష్ట్ర ప్రభుత్వం. అయితే వాళ్ళు నిధులు ఇవ్వాల్సిన పరిస్థితిలో ఉంది కాబట్టి వాళ్ళకి పంపించాల్సిందే ఖచ్చితంగా. అయితే వాళ్ళు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మొత్తం సర్వే చేసి పంపించింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన సర్వేను తాము పరిగణలోకి తీసుకోబోమని, తాము రూపొందించిన మొబైల్ అప్లికేషన్ ఆధారంగా మళ్ళీ సర్వే చేసి వివరాలు అందజేయాలని కేంద్రం తెలిపింది. దీంతో కంగు తినడం రాష్ట్ర ప్రభుత్వం వంతు అయింది. అన్ని ఎన్నికల లక్ష అన్ని లక్షల దరఖాస్తులకు సంబంధించి కేంద్ర యాప్తో మళ్ళీ సర్వే చేయడం ఇప్పటికిప్పుడు అయ్యే పని కాదు. మరోవైపు ప్రభుత్వం ఇప్పటికే ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించింది. ఇక ఈ ఈ మెలిక కేంద్ర ప్రభుత్వం పెట్టగానే మళ్ళీ సర్వేలు రీసర్వేలు అంటే ప్రజలు ఇప్పటికే విసిగిపోయినరు. చాలామంది ఇంటి కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే తొమ్మిది నెలలు పది నెలలు కావస్తుంది. ఇదిగో ఇల్లు అదిగో ఇల్లు అని చెప్పడమే అవుతుంది. కానీ మనకు మాత్రం ఇల్లు అయితే ఎవరికి శాంక్షన్ అయినట్టు కానీ ఇంకా ఎల్ టూ అని వాళ్ళకి కానీ శాంక్షన్ అయినట్టు కానీ ఎక్కడ మనకైతే అఫీషియల్గా ఎక్కడ కనపడతలేదు. ఏదో పేరుకు మాత్రమైతే అది పట్టాలు ఇచ్చినట్టయితే మనకు తెలుస్తుంది, చూపించినారు పేరుకు మాత్రమే. కానీ ఎక్కడ కూడా ఇల్లు నిర్మిస్తున్నట్టు కానీ వాళ్ళకు డబ్బులు పడినట్టు కానీ ఇంకా పేదవాళ్ళకు ఎల్ టూలో వచ్చిన వాళ్ళకి కానీ ఇల్లులు ఇచ్చినట్టు కానీ మనకైతే ఎక్కడ కూడా మనకు కనిపించట్లేదు. మరి వీళ్ళు ఉగాది లోపలనే ఇస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఇది ఒక కొత్త మెలిక పెట్టిండ్రు. మరి దీన్ని కూడా మరి ఎట్లా జరుగుతుందో ముందుకు చూద్దాం. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు అందితే లబ్ధిదారులకు మొదటి విడత సొమ్ము అందజేసేందుకు సిద్ధమైంది. అలాంటిది కేంద్రం పెట్టిన మెలికతో గందరగోళం మొదలైంది. కేంద్రం నుంచి అందే నిధుల కోసం దాదాపు పుష్కర కాలం తర్వాత రాష్ట్రంలో మళ్లీ ఇందిరమ్మ ఇళ్ల పేరుతో పేదల ఇళ్ల నిర్మాణానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో తెలంగాణ పరిధిలో దాదాపు పంతొమ్మిది లక్షల ఇళ్లు నిర్మించారు. ఇప్పుడు వచ్చే నాలుగేళ్లలో దాదాపు ఇరవై లక్షల ఇళ్లను నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీనిలో వీలైన నిధులన్నీ కేంద్రం నుంచి పొందాలని నిర్ణయించింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఇరవై లక్షల ఇళ్లను మంజూరు చేయాలని కోరింది. ఎన్ని ఇండ్లు మంజూరు చేస్తుందనేది కేంద్రం ఇప్పటి వరకు స్పష్టం చేయలేదు. పైగా ఒక్క ఇల్లు కూడా అనర్హుల చేతికి అందకూడదని కేంద్రం సర్కారు చేసిన నిబంధనను ఖచ్చితంగా అమలు చేయాలని, అనర్హులకు ఇల్లు మంజూరు చేసినట్టు తేలితే నిధులు ఇవ్వబోమని షరతులు పెట్టింది. దీనికి అంగీకరించిన రాష్ట్ర ప్రభుత్వం అక్రమాలకు తావు లేకుండా చూడాలని అధికారులను అప్రమత్తం చేసింది. కానీ సర్వే విషయంలోనే ఇప్పుడు చిక్కు వచ్చింది. ఆ ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్పిందో సర్వే మళ్ళీ చేయాలని, దాంట్లోనే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద చిక్కుగానే వచ్చి పడిందని చెప్పుకోవచ్చు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల కోసం ప్రభుత్వానికి దాదాపు ముప్పై లక్షల దరఖాస్తులు అందా అందాయి. కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేసిన పరిశీలన అంశాలను ఆధారంగా అధికార యంత్రాంగం ఇటీవలే దరఖాస్తుల పరిశీలన పూర్తి చేసి ఇరవై మూడు లక్షల మందిని అర్హులుగా గుర్తించింది. ఇందులో పంతొమ్మిది లక్షల యాభై పంతొమ్మిది లక్షల యాభై వేల మందిని సొంత జాగా ఉన్నవారు కాగా మూడున్నర లక్షల మంది సొంత భూమి లేనివారు. రాష్ట్రం తాజాగా ఈ వివరాలను కేంద్రానికి అందజేసి నిధులు మంజూరు చేయాలని కోరింది. అయితే తాము రూపొందించిన మొబైల్ అప్లికేషన్ ఆధారంగా ఈ సర్వే జరగనందున పరిగణలోకి తీసుకోబోమని, ఆ మొబైల్ యాప్ ద్వారా మళ్లీ సర్వే చేసి వివరాల జాబితా సమర్పించాలని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కేంద్రం ప్రామాణికంగా నిర్దేశించిన అంశాలను పరిగణలోకి తీసుకుని సర్వే చేశామని, వివరాల్లో ఎలాంటి తేడా ఉండదని దీన్ని గుర్తించి ఆ జాబితాను కేంద్ర ప్రభుత్వ యాప్తో అనుసంధానించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. అయినా కేంద్రం ససేమిరా అంటున్నట్టు తెలిసింది. దరఖాస్తుల్లో బ్యాంకు ఖాతా, ద్విచక్ర వాహనాలు, పన్ను చెల్లింపు వంటి వివరాలేవీ లేవని, అవి లేకుండా జాబితా తీసుకోబోమని స్పష్టం చేసినట్టు సమాచారం. ఇవి పెద్దగా తేడా చూపే అంశాలు కాదని, ఇళ్లను మంజూరు చేసే వాటికి ఆ వివరాలను కూడా అప్లోడ్ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం మళ్లీ కోరినట్టు తెలిపింది. కేంద్రం సానుకూలంగా స్పందించి నిధులు ఇస్తుందని రాష్ట్ర ప్రభుత్వం ఆశాభావంతో ఉన్న కేంద్రం నుంచి ఎలాంటి స్పష్టత రాలేదు. ఇక ఇదండి మరి కేంద్ర ప్రభుత్వానికైతే రాష్ట్రం చేసిన సర్వే మరి వాళ్ళకి అప్పగిస్తే వాళ్ళు ఏదో ఏదో ఒక మెలిక పెడుతున్నారు. ఇక పేదవానికి కలగానే మిగిలిపోతాయో మరి ఇందిరమ్మ ఇల్లులు మరి ఎప్పుడు ఇస్తారో మరి ఏమి అనేది మనకి ఇంకా ఏమీ అర్థం కావట్లేదు. కాబట్టి పట్టణ ప్రాంత ఇళ్లకు కేంద్రం యూనియన్ కాస్ట్ను లక్షన్నరగా ఖరారు చేసింది. దీంతో వీలైనన్ని ఎక్కువ ఇళ్లను పట్టణ ప్రాంత ఖాతా కింద పొందాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అయితే దేశవ్యాప్తంగా మంజూరు చేసే పట్టణ ప్రాంత ఇళ్లలో నాలుగు శాతాన్ని తెలంగాణకు ఇస్తామని కేంద్రం స్పష్టం చేసింది. ఇది చాలా తక్కువని, సంఖ్య మరింత పెంచాలని కేంద్రాన్ని రాష్ట్రం కోరింది. కానీ స్పష్టత రావాల్సి ఉంది. ఇక గ్రామీణ ప్రాంత ఇళ్లకు సంబంధించి యూనిట్ కాస్టు డెబ్బై మూడు వేలు ఉంది. ఈ నిధులన్నీ పొందుదామంటే కేంద్రం పెట్టిన మెలిక కలవర పెడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఒక్కో ఇంటికి ఐదు లక్షల ఆర్థిక సాయం చేయాలని నిర్ణయించింది. కేంద్రం నుంచి సాయం అందని పక్షంలో మొత్తం నిధులను రాష్ట్రమే భరించాల్సి వస్తుంది. అది పెద్ద భారంగా మారుతుందని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. చూశారా అండి ఇది ఈరోజు వార్త? ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్లకు సర్వేలు అయిపోయినాయి. ఇంకా పూర్తిగా కావచ్చిన సందర్భంలో వేలా విశేషంలో పేదవారికి అయితే సొంతింటి కలను ఇవ్వడానికి ప్రయత్నం చేసింది. కానీ ఈ మరి ఎలాంటి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన మెలికతో మరి పేదవానికి ఇల్లు అందుతుందా? మరి వాళ్ళు ఎదురు చూస్తూ ఉండాలా? మరి ఎప్పటికి అందుతుందో ఇంకా ఇప్పటివరకైతే ఏది స్పష్టత రాలేదు. ఇక మనకు పేదవాడు ఆశ నిరాశ అయ్యే సమయాలుగా కోరుతుంది. మరి చూద్దాం మరి ఈ ప్రభుత్వం మరి ఎంతకాలానికి మనకు పేదవానికి ఇల్లు అందుతుందో. ఎవరైతే ఇల్లు అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా మరి ప్రభుత్వం అందిస్తుందని నేను కూడా ఆశపడుతున్నా. ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, bye bye.